హై ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక ఈరోజు వీడియోలో బాబా గారు అయితే ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి ఒక్కసారి ఈ రొట్టెలను తాకు, నమ్మలేని నిజం ఒకటి చెప్తాను విను తల్లి, ఇంత అదృష్టం కాదనుకోకు అని ఈరోజు బాబాగారు మనందరి కోసం బంగారం లాంటి అవకాశాన్ని అయితే అందిస్తున్నారండి. ప్రతి ఒక్కరూ బాబాగారికి ఎంతో ఇష్టమైన ఈ రొట్టె ముక్కలను తాకగానే మన జీవితంలో మనం ఏం కోల్పోతున్నావో, అసలు మన జీవితం ఎలా ఉండబోతుంది, ముందు ముందు ఎలాంటి పరిణామాలకు మనం ఎదుర్కోవాల్సి ఉంటుంది, ఇప్పుడున్న కష్టాలకి సతమతం అవుతూ ఉన్న సమయంలో రాబోయే జీవితం ఎలా ఉంటుంది అన్న ఆందోళన ఎంతో మందిలో ఉంటుంది. బాబాగారు ఈరోజు మనకు అందిస్తున్న ఒక అద్భుతమైనటువంటి సందేశం అండి. ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వినాల్సిన వీడియో. ఈ వీడియో చూడకపోతే ఈ సమయంలో చాలా వరకు నష్టపోవచ్చు. ఎందుకంటే ఎక్కడ తప్పు చేస్తున్నామో మనం గ్రహించలేకుండా ఉంటే ఆ సమయంలో కష్టాలనేటివి ఎక్కువగా కనబడతాయి. వాటిని తగ్గుముఖం పట్టించడానికి భగవంతుడు ఇస్తున్న మార్గం ఇది. ఒక్కసారి బాబాగారి మీద నమ్మకంతో ఈ రొట్టెలను తాకి చూడు, నమ్మలేని నిజానైతే బాబాగారు అయితే ఈరోజు మనకు చెప్పబోతున్నారు. ఇంత అదృష్టం మన గుమ్మం దాకా వస్తే ఎందుకు కాదనుకోవాలి. తప్పకుండా ప్రతి సాయి భక్తుడుకు బాబాగారు చెప్పే సందేశాన్ని స్వీకరిస్తారనే నమ్మకం. ఎందుకంటే బాబాగారు ఎప్పుడు కూడా మనకి తండ్రి స్థానంలో ఉండి ఎన్నో హితబోధలు చేస్తూ ఉంటారు. బాబాగారు చూపించే ప్రేమ భక్తుల పట్ల ఎంత అద్భుతంగా ఉంటుంది అంటే అది కేవలం భక్తులకే తెలుస్తుంది. ఎందుకంటే ఆ అనుభూతి అనేది భక్తులు మాత్రమే పొంది ఉంటారు. ఎవరైతే బాబాగారి ప్రేమను పొందారో, బాబాగారు మన పట్ల ఏ విధంగా దయ చూపిస్తారో, ఎవరైతే ఇలాంటి అనుగ్రహం పొంది ఉంటారో వారికి బాబా యొక్క ప్రేమ ఆప్యాయత ఎలా ఉంటుందనేది అర్థమవుతుంది. నిజంగా ఏ భక్తుడైతే పూర్తి విశ్వాసంతో నమ్మకంతో ఏదైనా సరే బాబాగారు చెప్పిన విధానంగా బాబాగారు ఇచ్చే సందేశం ద్వారా ఎవరైతే వారి జీవితంలో అనుసరించుకుంటూ బాబాగారు చెప్పినట్టు నడుచుకుంటారో వారి జీవితంలో అదృష్టం అనేది వరిస్తుంది. ఒకరోజు కాకపోయినా మరొక రోజు, ఎందుకంటే ఆ ఒక్క రోజులోనే నువ్వు చేసిన తప్పులన్నిటికీ కూడా బాబాగారు ఏదో ఒక రూపంలో శిక్షను అందిస్తూ ఉంటారు. ఆ శిక్షను నువ్వు నిగ్గగలిగితేనే అదృష్టం అనేది వరిస్తుంది. కాబట్టి తల్లి, ఎక్కడ తప్పు చేస్తున్నావు అనేది మాత్రం సరిచేసుకో. ఎందుకంటే ఈ సాయి నీ కోసం ఎన్నో విధాలుగా మంచి చేయాలనే ప్రయత్నం చేస్తున్నాడు. నీ చుట్టూనే తిరుగుతున్నాడు.
ఎందుకంటే నువ్వు నా బిడ్డవు కాబట్టి, నన్నే నమ్ముకున్నావు కాబట్టి, నా కోసమే ప్రతి క్షణం నా నామంతో జపిస్తూ అనుక్షణం నన్నే స్మరిస్తున్నావు. దానికోసమే నీ కుటుంబం బాగుండాలని, నీ జీవితం బాగుండాలని, ఎలాంటి సమస్యలు ఉండకూడదని, ఎలాంటి దూరం చేయాలని అనే ఆశతోటే నీకు ఈ ఉపాయాన్ని అందిస్తున్నాను. చక్కగా దీనిని అర్థం చేసుకొని నువ్వు ఎక్కడ తప్పు చేస్తున్నావో గ్రహించి ఆ తప్పును నువ్వు సరి చేసుకోగలిగితే నీ అంత అదృష్టవంతురాలు ఇక ఎవ్వరు ఉండరు తల్లి. కాబట్టి నువ్వు నా బిడ్డవి, అర్థం చేసుకుంటావు అన్న ఆశతోటి చెప్తున్నాను. ఒక్కసారి ఈ బాబా చెప్పినట్టు చేయి తల్లి. నా కోసం వేల కోసల దూరం నువ్వు రానక్కర్లేదు, నేనే నీ కోసం వస్తాను. నీ చుట్టూ నేనే ఉన్నాను. ఏ జీవిలోనైనా సరే నన్ను చూడవచ్చు, నేను దర్శనమిస్తాను తల్లి. ఇంకా నీకు నమ్మకం కలగలేదా? ఈ సాయి కోసమే ఎదురు చూస్తున్నావు కదూ. ప్రతి గురువారం నీ ఇంట్లో నేను అడుగు పెడుతున్నాను, నన్ను గమనిస్తున్నావా? నువ్వు పెట్టే నైవేద్యం తిని వెళ్తున్నాను, అది చూస్తున్నావా తల్లి? ప్రతి ఒక్కరి ఇళ్ళకు నేను వెళ్తున్నాను. ఎవరైతే నా కోసం ఎదురు చూస్తూ నా పూజలు నిర్వహిస్తూ నా నామం జపిస్తారో అలాంటి వారి ఇళ్లకు పిలవకపోయినా సరే వెంటనే వెళ్ళి కూర్చుంటాను. వారి బాధలన్నీ వింటాను. వారి సమస్యలు తీర్చడానికి ఏదో ఒక మార్గం ఆలోచించి వారికి ఉపాయాన్ని అందిస్తాను తల్లి. నీ కష్టం వచ్చినప్పుడు వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అని వినకుండా నీ బాధని నువ్వు ఒక్కసారి ఆలోచించు. అసలు ఆ బాధ ఎలా పుట్టింది, దేనికోసం మొదలు పడుతున్నావు? నీకు డబ్బు సమస్య ఉంటే ఆ డబ్బును ఎలా సంపాదించుకోవాలి? ఈ కలియుగంలో నువ్వు డబ్బు సంపాదించాలంటే ఎన్నో మార్గాలు ఉన్నాయి. కేవలం జాబ్ కోసమే అంటే ఉద్యోగం కోసమే నువ్వు ప్రయత్నం చేయనక్కర్లేదు. నువ్వు అనుకుంటే ఏదైనా సాధించవచ్చు. ఒక వ్యాపారం కానీ లేదా ఇంకేదైనా పని చేసుకోవాలని నీకు మనసుకు అనిపిస్తే ఆ విధంగానే ప్రయత్నం చెయ్యి. ఏది చేసినా కూడా చిన్నగా మొదలుపెట్టు. అందులో నీకు మంచి డబ్బు సంపాదించడానికి అవకాశం దక్కుతుంది తల్లి. ఎప్పుడు కూడా ఎదుటివారి ఎదుగుదలను చూసి బాధపడకూడదు. వాళ్ళు బాగున్నప్పుడు మనం సంతోషంగా భావించాలి. మన మనసుకి ఆహ్లాదంగా అనిపించాలి. వాళ్ళు బాగున్నారు అని సంతృప్తి చెందాలి. అంతేకాని మనకు భగవంతుడు ఇచ్చిన దానితో తృప్తి చెందాలి. ఎప్పుడు కూడా గాలిలో మేడలు కట్టడానికి ప్రయత్నం చేయవద్దు. జనుల తీరు ఎలా ఉంటుందో ఏమిటో గమనించడానికి నీ బుద్ధి సరైన మార్గంలో ఉండాలి. ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా మనసుని తేలికగా సంతోషంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చెయ్యి. నీ మనసుని నువ్వే బాధ పెట్టాలని అనుకోవద్దు. ఎందుకంటే ఆ మనసు ఎంతో సున్నితమైనది. దానికి ఒక్కసారి అనారోగ్యం ఏర్పడింది అంటే దాని నుండి తప్పించుకోవడం చాలా కష్టం. అప్పుడు నువ్వు నీ భౌతిక దేహం కూడా అనారోగ్య పాలవుతుంది. నన్ను నీ హృదయంలో నిలుపుకున్నావు, ఈ భగవంతుని సాయిని నమ్ముకున్నావు కదా, నువ్వు నా బిడ్డవి, నేను చెప్పినట్టు వింటావు. అందుకే నీకోసం ఈ చిన్న ఉపాయాన్ని తీసుకొచ్చాను. నువ్వు ఎప్పుడైనా ప్రమాదంలో ఉన్నానని నీకు అనిపించినప్పుడు, లేదంటే ఒక మంచి కార్యం నిర్విఘ్నంగా పూర్తి కావాలి అంటే, లేదు అంటే ఏదైనా ఒక పని మీద సంతోషకరమైన వార్తని తిరిగి ఇంటికి తీసుకురావాలని వెళ్తున్నా, బిడ్డ కోసం సంబంధం చూడాలని ఇంకొక ఇంటికి వెళ్తున్నా కూడా ఆ సమయంలో ఆ బిడ్డకు మంచి జరగాలని, ఆ సంబంధం కుదరాలని నువ్వు చేసే ఈ చిన్న ప్రయత్నం ఎంతగానో ఉపయోగపడుతుంది. నువ్వు ఒక్కసారి ప్రయత్నం చేసి చూడు, నీ జీవితమే మారిపోతుంది. ఇది ఒక ఉద్యోగం కోసం కాదు, ఒక పెళ్ళి కోసం కాదు. నువ్వు ఏ పని చేసినా కూడా అది మంచి పని అయ్యి ఉండాలి. అలాంటి పని కోసం నీవు ఏ ప్రయత్నమైనా సరే నీకు విజయాన్ని తెచ్చిపెడుతుంది. తల్లి, నువ్వు బయటికి వెళ్ళేటప్పుడు ముందు నా నామాన్ని పలుకు. ఆ తర్వాత ఆ చిత్రపటం ముందు ఒకవేళ నీ ఇంట్లో ఆ సమయానికి పూజ చేసుకుంటే ఆ సమయంలో ఆ పూజా మందిరంలో ఖచ్చితంగా తులసి దళాన్ని ఉంచాలి. అంటే బాబాగారు ఏం చెప్పబోతున్నారంటే, మీరు ఏదైనా ఒక పని తలపెట్టినప్పుడు, అంటే మీరు బయటకు వెళ్తుంటారు ఏదో ఒక మంచి కార్యం కోసం, లేదంటే మీకు సంతోషాన్ని తెచ్చే వార్త కోసం, లేదు అంటే ఉద్యోగం కోసం ఇంటర్వ్యూకి వెళ్తుంటారు మీ పిల్లలు, లేదంటే ఒక కోరిక కోసం, అంటే ఏదో భూమి రిజిస్ట్రేషన్, లేదంటే ఇల్లు కట్టుకోవాలని భూమి పూజ కోసము, ఇంకేదైనా డబ్బుల సమస్యను చేసుకోవడానికి ఆ బయటకు ఆ పని మీద వెళ్తున్నారనుకోండి. ఇలాంటి పనుల కోసం మీరు ముందుగా ఏం చేయాలి అంటే, బాబా గారి చిత్రపటం ముందు మీ ఇంట్లో ఎలాగో దీపారాధన చేసి ఉంటారు. ఆ సమయంలో బాబా గారికి పూజ గదిలో తులసి దళాన్ని ఉంచాలి. అది బాబా గారి పాదాల దగ్గర ఉంచి మీరు పూజని చేసుకొని ఉండాలి. అంతేకాదు, బాబా గారి చిత్రపటానికి శ్రీ ఆంజనేయ స్వామికి, ఆ తర్వాత శ్రీ మహావిష్ణువుకి అంటే శ్రీనివాసుడికి, శ్రీమన్నారాయణుడికి మీరు ఖచ్చితంగా తులసి దళాన్ని సమర్పించండి. ఎవరైతే శ్రీనివాసుని భక్తులు ఉంటారో వారందరూ కూడా బాబా గారికి కూడా ఇష్టంగా ఆరాధిస్తారు. బాబా గారితో పాటు శ్రీనివాసుడికి, ఆంజనేయ స్వామికి తప్పకుండా మీరు తులసి దళాన్ని సమర్పించాలి. మీ ఇంటి ముందు ఏవేవో పిచ్చి మొక్కలు పెంచుకోవడం కన్నా తులసి మొక్క పెంచుకుంటే ప్రయత్నం చేయండి. అలా అది కూడా పూజ కోసం అని చెప్పి ఒకే ఒక్క కుండలో పెట్టుకొని పూజ చేసుకోవడానికి మాత్రమే పెట్టుకోకండి. మీ ఇంటి దగ్గర ఎంత ప్లేస్ ఉంటుందో, అంటే ఆ ఆవరణంలో మీకు ఎన్ని పార్ట్స్ పెట్టగలుగుతారో అంత ప్లేసులో మీరు తులసి మొక్కలను పెట్టడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఉదయం లేవగానే మీకు మంచి శ్వాస తీసుకోవాలంటే అంటే నెగటివ్ అంతా మీ ఇంట్లో ఉండి బయటికి ఆ ప్రాలదోలుతుంది. ఆ తులసి మొక్కలను మీరు ఉదయం లేవగానే చూడగానే మంచి ఆహ్లాదకరమైన వాతావరణం అనేది మీ చుట్టూ ఏర్పడుతుంది. అంతేకాదు, ఈ తులసికి చాలా అద్భుతమైన ఫలితాలు, గుణాలు ఉన్నాయి. అవి ప్రత్యేకంగా మన హిందువులకు చెప్పనక్కర్లేదు. ఈ తులసి మొక్కలు మన సాంప్రదాయానికి చిహ్నం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ ఇంటి దగ్గర ఒకటి కాదు, రెండు కాదు, ఎక్కువగా కుండీలలో పెట్టుకోవడానికి ఈ తులసి మొక్కను ప్రయత్నం చేయండి. అలా పెట్టుకోగలిగితే ప్రతి నిత్యం మీరు పూజ చేసే సమయంలో కొద్దిగా తెంపుకొని మీ పూజా మందిరంలో శ్రీనివాసుడికి, బాబాగారికి, ఆంజనేయ స్వామికి పెట్టడానికి ప్రయత్నం చేయండి. ఇలా ప్రతి నిత్యం పెట్టండి. తప్పకుండా మీ ఇంట్లో కష్టాలన్నిటివి తొలగిపోతాయి. అంతేకాదు, మీ జీవితంలో ఎన్ని సమస్యలు, ఎన్ని అడ్డంకులు వచ్చినా వీటి నుంచి ఈ నెగటివ్ ఎనర్జీ, ఈ నకారాత్మక శక్తి అనేది బయటకు ఒక్కసారి వెళ్ళిపోతే పాజిటివ్ అనేది నింపుకుంటుంది. కాబట్టి జీవితంలో ఎదగాలి అంటే అన్నీ మనం చేసే మంచి పనులలోనే ఆధారపడి ఉంది. బాబాగారు ఏమంటున్నారంటే, ఈరోజు నా కోసం నా బిడ్డ నన్ను నమ్ముకొని రొట్టె ముక్కలను తాకింది. ఈ రొట్టె ముక్కలంటే నాకు ఎంతో ఇష్టం. కనీసం ఒక్క గురువారమైనా సరే నా కోసం తయారు చేసి, తల్లి నీకు నీ ఇంటి చుట్టూ ఎక్కడైనా ఏ జీవి కనిపించినా కూడా నేనే అని భావించి రొట్టె ముక్కలను పెట్టు తల్లి అని బాబాగారు అంటున్నారండి. ఏ ప్రాణి అయితే ఆహారంతో అలమటిస్తూ మన కంటికి కనిపిస్తుందో మన చేతనైనంత సహాయాన్ని తప్పకుండా ఆ జీవికి అందించాలి. అందులో తప్పకుండా నేనుంటాను అని బాబాగారు ఈ సందేశాన్ని మనందరి కోసం అందిస్తున్నారండి. ఇవన్నీ కూడా బాబాగారు పెట్టే పరీక్షలు, ఆ దైవం మన కోసం నిర్ణయిస్తున్న పరీక్షలు. అందులో నెగ్గగలిగితేనే ఈ కష్టాలన్నీ మనకు దూరం అవుతాయి అన్నది మనం అర్థం చేసుకోవాలి. మరి ఈరోజు ఇంత గొప్ప పరమార్థం ఉన్న సందేశం బాబాగారు అందించారు అంటే నిజంగా మనం అదృష్టవంతులం. ఇంత అదృష్టాన్ని ఎవ్వరు కూడా కాదనుకోకుండా అందరికీ కూడా అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథర్పణమస్తు. ఓం సాయిరాం. శ్రద్ధ సబురి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి.